IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
గ్రామ పంచాయతీల నిధుల మళ్లింపుపై అధికారులు ఇచ్చిన సమాచారంపై Deputy CM Pawan Kalyan అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎలాంటి వివరాలు లేకుండా అవును కాదు అనే రీతిలో అధికారులు సమాధానం ఇవ్వటంపై పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. పొడి పొడిగానే సమాధానాలు చెప్పాలనే నిబంధన ఏమైనా ఉందా అని అధికారుల్ని పవన్ ప్రశ్నించారు. అనుబంధ పత్రాల్లో కాకుండా సభ్యులకిచ్చే సమాధానంలోనే వివరాలు ఉంచేలా చూడాలని అధికారుల్ని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, Deputy CM Pawan Kalyan అధికారుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎటువంటి సమాధానాలు రావట్లేదు అంటే దేనికి సంబంధించి పవన్ కళ్యాణ్ ప్రశ్నించగా వారి దగ్గర నుండి ఆన్సర్స్ రావట్లేదు?
ధనలక్ష్మి, అసెంబ్లీలో కొన్ని ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పలు ప్రశ్నలు ఆయనకి వస్తూ ఉన్నాయి. అయితే ఆ ప్రశ్నలకు సంబంధించి అధికారులు ఇచ్చిన ఆన్సర్లు మాత్రమే వీరు చెప్పాల్సి ఉంటుంది. అయితే ఆన్సర్ల పట్ల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో పంచాయతీలకు రావాల్సిన నిధులను దారి మళ్లించారనేది పెద్ద ఆరోపణగా ఉంది. దీనిపై కేంద్ర ప్రభుత్వం కూడా విచారణ చేసింది, అది వాస్తవం అని కూడా తేలింది. ఈ నేపథ్యంలో ఇక్కడ అధికారులు ఆ ప్రశ్నకు సమాధానంగా అవును, కాదు, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు అని ఏదైతే సరైన సమాధానాలు చెప్పకుండా ఈ విధంగా చిన్న చిన్న పొడి పొడి సమాధానాలు అయితే పంపిస్తూ ఉన్నారు మంత్రికి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ దీన్ని మొత్తాన్ని కూడా స్టడీ చేశారు. ఏ విధంగా క్లియర్గా మనకి లెక్కలు కనిపిస్తూ ఉంటే ఈ విధంగా అధికారులు ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారని తన అంతరంగిక సిబ్బంది దగ్గర వాకబు చేశారు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఉన్న అధికారులు ఆ తప్పిదాలు బయటపడకుండా ఉండేందుకు తప్పును కప్పుకుపుచ్చుకునే విధంగా వ్యవహరిస్తున్నారని తమ విచారణలో తేలినట్టు కూడా అంతరంగిక సిబ్బంది అయితే చెప్తూ ఉన్నారు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులకు సంబంధించి అసెంబ్లీలో సభ్యులంతా కూడా ప్రశ్నలు అడుగుతున్నారు. ఆ ప్రశ్నల ద్వారా మంత్రుల నుంచి సమాధానాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మంత్రులకి సమాచారం ఇవ్వాల్సిన అధికారులు మాత్రం ఏదైతే పొడి పొడి సమాధానాలు ఇస్తున్నారు, ఇది కాదు, అవును, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదనే సమాధానాలు మాత్రమే ఇస్తున్నారు. దీనిపై పవన్ కళ్యాణ్ అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే గట్టిగా మాట్లాడితే మంత్రి అవసరమైతే ఏదైతే రిటర్న్గా ఆన్సర్ పంపించవచ్చు అని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా ఆ మంత్రి డైరెక్ట్గా ఆన్సర్ ఇవ్వాలి, సభలోనే ఇవ్వాలనే అభిప్రాయం అయితే పవన్ కళ్యాణ్ వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి స్వామి అని ఉన్నారు. స్వామి మంత్రికి కూడా ఎదురైందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఎస్సీ ఎస్టీలకు కావాల్సిన సబ్ ప్లాన్ ఒకటి ఉంటుంది. ఆ సబ్ ప్లాన్లో నిధులను దారి మళ్లించారనేది ప్రధానంగా ఆరోపణ ఉంది. దీనిపై ప్రశ్న వచ్చినప్పుడు కాదు అని సమాధానం అధికారులు ఇచ్చారు. కానీ స్వామి సమయస్ఫూర్తిగా వ్యవహరించి దీనిపై విచారణ జరుగుతుంది, వీలైనంత తొందరలోనే సమాధానం చెప్తామని కూడా చెప్పారు. అంటే ఈ అంశాలన్నీ కూడా లాబీల్లో పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు ఉండటం వల్లే ఇంకా ఆ ప్రభుత్వ పాలనని వెనకేసుకొచ్చే విధంగా మాట్లాడుతున్నారని మంత్రులు అంతరంగిక సంభాషణలో చెప్పుకుంటూ ఉన్నారు. దీన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నారు. అసెంబ్లీ ప్రొసీడింగ్స్లో కూడా వీలైనంత వరకు మంత్రులు సమాధానం చెప్పాలి, ఇట్లా పొడి పొడి సమాధానాలు చెప్పకూడదని కూడా ఆ Deputy CM Pawan Kalyan అభిప్రాయపడ్డారు. ఇవన్నీ కూడా అంతర్గత ఏదైతే మంత్రులు మాట్లాడుకుంటున్నారో చాలా శాఖల్లో కూడా మంత్రులకు ఇదే విధమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
రవిచంద్,
ఎందుకంటే చాలా చోట్ల ఇంకా పూర్తి స్థాయి ప్రక్షాళన జరగలేదు. గత ప్రభుత్వంలో ఉన్న అధికారులే కొన్ని చోట్ల పాతుకుపోయారు. వారంతా కూడా ఆ ప్రభుత్వానికి ఇబ్బంది లేదు, అప్పుడంతా కరెక్ట్గా జరిగే విధంగా ఉంది అనే విధంగా ఆన్సర్లు పంపిస్తున్నారని వీరు అభిప్రాయపడుతూ ఉన్నారు. ధనలక్ష్మి,
ఎస్, ఇప్పుడైతే Deputy CM Pawan Kalyan తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అధికారుల తీరు పట్ల. మరి ఆయన యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతోంది?
డెఫినెట్గా ఎందుకంటే రేపు సాయంత్రం కూడా అనేది ఒక క్యాబినెట్ సమావేశం ఉంటుంది. ముఖ్యమంత్రి దృష్టికి అంశాలన్నీ కూడా తీసుకువెళ్తారు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది మంత్రులు ఇదే విధమైన అభిప్రాయంతో ఉన్నారు. అధికారులు కొంతమందికి కోఆపరేట్ చేయట్లేదు. గత ప్రభుత్వ పాలనలో అది కంటిన్యూ అవుతుంది. ఆ వ్యవహారాలన్నీ కూడా చాలా 5 సంవత్సరాలు కూడా కరెక్ట్గా జరిగినట్టు అన్నీ చెప్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, వాస్తవాలు వేరే ఉన్నాయి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మేము కూడా కింది స్థాయిలో అన్నీ చూస్తున్నామని మంత్రులు చెప్తున్నారు. ఎమ్మెల్యేలు కూడా వీరి ముందు సమస్యలను ఏకరువు పెడుతున్నారు. గత 5 సంవత్సరాల్లో జరిగిన వ్యవహారాలన్నీ కూడా బయటికి తీసుకొస్తున్నారు. కానీ అధికారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి ఏదైతే తమ పాలన గతంలో జరిగింది కరెక్ట్గా ఉంది అనే విధంగా వారి వ్యవహారాల శైలి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రులంతా కూడా ఈ అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావాలని కూడా భావిస్తున్నారు. రేపు కేబినెట్ సమావేశం ఉండే అవకాశం ఉంది రేపు సాయంత్రం. అప్పుడు ముఖ్యమంత్రి దృష్టికి అన్నీ తీసుకొస్తారు. ఎందుకంటే ఇప్పటికే కొంత ప్రక్షాళన అయినప్పటికీ పూర్తి స్థాయి ప్రక్షాళన జరగాలని మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు అంతా కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇవన్నీ తమకు ఎదురైన అనుభవాలన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి ఎవరైతే ఇంకా పాత వాసనలతో ఉంటున్నారో వారందరినీ పక్క తప్పించి ఏదైతే నిజాయితీ గల అధికారులను ముందుకు తీసుకురావాలనే ఆలోచన అయితే వీరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా రేపు కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
అయితే రవిచంద్, ఏ శాఖలకు సంబంధించి రాబోయే రోజుల్లో ప్రక్షాళన జరిగే అవకాశాలున్నాయని భావించాలి?
అంటే ధనలక్ష్మి, ఇప్పటికే చాలామంది అధికారులు, ఎందుకంటే మొన్న ఒక్కరోజే 60 మంది ఐఏఎస్ అధికారులు మార్చారు, మొన్న హెచ్ఓడీలు కూడా మార్చారు. కానీ కింది స్థాయి సిబ్బంది ఉంటారు, వీరి తర్వాత లేయర్లో ఉంటారు. కింది స్థాయిలో సెక్రటరియట్లో కావచ్చు, ఆ శాఖలకు సంబంధించిన హెచ్ఓడీలో కావచ్చు, వారంతా పాతుకుపోయారు. ఎందుకంటే ఇలాంటి సమాధానాలు, ఎందుకంటే గతంలో చంద్రబాబు కూడా పలు సందర్భాల్లో చెప్పారు, అధికారులు కొద్దిమంది మాత్రమే ఉంటారు, వీరిని అటు ఇటు మార్చాల్సి ఉంటుంది. ఉన్నవారిలో మంచివారికి మంచి ప్రాధాన్యత గల బాధ్యతలు అప్పగిస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో గతంలో పనిచేసిన అధికారులు కొంతమంది పాత్ర అంటే ఇటువంటి సమాధానాలు కావచ్చు, తమ బాధ్యత ఎక్కడ బయటపడుతుందో, తమ చేసిన నిర్వాహకాలు కూడా బయటకు వస్తాయనే భయంతో కొంతమంది ఇన్వాల్వ్ అవుతున్నట్టు సమాచారం వస్తుంది. ఇవన్నీ కూడా కొన్ని డిపార్ట్మెంట్లు ఏవైతే గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, అదేవిధంగా ఏదైతే సాంఘిక సంక్షేమ కావచ్చు, ఎస్సీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, అదేవిధంగా విద్యుత్ శాఖ, పలు శాఖల్లో విద్యాశాఖ, పలు శాఖల్లో ఇప్పటికీ కొంత సమాచారం అయితే సరిగా ఇవ్వట్లేదని గమనించారు. ఇవన్నీ కూడా వీలైనంత వరకు ఇంకా మంత్రులు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. రెవెన్యూ శాఖలో కూడా గత ప్రభుత్వంలో చేసిన వారు కొన్ని బాధ్యతలు ఇంకా నిర్వహిస్తున్నారు. హెడ్స్ అయితే మారారు కానీ కింది స్థాయి సిబ్బంది అట్లాగే ఉన్నారు. వారంతా కూడా అసెంబ్లీకి అసెంబ్లీని తప్పుదారి పట్టించే విధంగా ఆ సమాధానాలు పంపుతున్నారనే ఆరోపణలు వస్తున్నాయి.
Okay,
ఏది ఏమైనా రేపు సాయంత్రం ముఖ్యమంత్రికి ఇవన్నీ కూడా మంత్రులంతా కూడా ఇవన్నీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి కొంత సరిచేసే ప్రయత్నం అయితే చేయబోతున్నారని సమాచారం వస్తుంది.
thank you Ravichand.